హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ 27, 2024 శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వికోటా మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్షానికి పూలు చాలా తక్కువగా మార్కెట్కు చేరుకున్నాయి. బంతి పూలు ఒక్కొక్క షాప్కు 5 నుంచి 10 బ్యాగులు, 15 బ్యాగులు మాత్రమే వచ్చాయి. చామంతి పూల విషయానికి వస్తే కేవలం ఒక బ్యాగు, రెండు బ్యాగులకు పరిమితమయ్యాయి. రోజా పూలు అయితే 5 నుంచి 6 బ్యాగులు ఈ విధంగా స్టాక్ రావడం జరిగింది వికోటా మార్కెట్కు. స్టాక్ తక్కువగా రావడంతో పాటు వర్షానికి కొనే పార్టీలు కూడా లేకపోవడంతో ధరలు ఈ రోజు తక్కువగా పలికాయని చెప్పుకోవచ్చు. మెరాబల్ రోజ్ కేజీ 80 రూపాయలు, అరకాసి రోజ్ 90 రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు 15 రూపాయల నుంచి 50 రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు 10 రూపాయల నుంచి 30 రూపాయలు, సెంటెల్లో చామంతి 60 రూపాయలు, పూర్ణిమ చామంతి 80 రూపాయలు, ఐశ్వర్య చామంతి 105 రూపాయలు, సుగంధ్రాలు 110 రూపాయలు, కాకడాలు 300 రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం 11 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోటా మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.